దశమహావిద్యలో లలితాదేవి ఒకరు. లలితాదేవిని అర్ధశక్తి సతి అని కూడా అంటారు. లలితాదేవి పౌర్ణమి పూజ చాలా గొప్పది. పౌర్ణమి ఎంత పవిత్రంగా భావిస్తారో, ఇకపోతే అమ్మవారిని పూజించే వారికి, దేవి ఉపాసకులకు ఈ పౌర్ణమి ఎంత శక్తివంతమైనదో తెలిసే ఉంటుంది. సాధారణ రోజుల కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు లలితాదేవిని పూజించి ప్రసన్నం చేసుకోగలిగితే అమ్మ దయ తొందరగా వారికి లభిస్తుందని నమ్ముతారు. లలితాదేవిని పూజించేవారు సాధారణంగా లలితా సహస్ర పారాయణము, అమ్మవారి మంత్రజపము వంటివి చేస్తుంటారు. సాక్షాత్ అమ్మవారి స్వరూపమే శ్రీచక్రం అని అందరికీ తెలిసినదే. ఈ శ్రీచక్రంలో దేవి శక్తిగా నిక్షిప్తం చేయబడి ఉంటుంది. అలాంటి శక్తిని మన చుట్టూ చూసే అరుదైన అవకాశం కేవలం పౌర్ణమి రోజు మాత్రమే సాధ్యమవుతుంది. పౌర్ణమి పూజ, లలితాదేవి పౌర్ణమి పూజ చేయదలుచుకున్న వారు మీ సంకల్పం చెప్పుకొని పౌర్ణమి ఎన్ని పౌర్ణమిలు చేయాలనుకున్నారో ముందుగానే నిర్ణయించుకోవాలి. 3, 5 లేదా 9, 11 ఇలా మీరు సంకల్పం చెప్పుకొని ఆ పౌర్ణమిలు చేసే రోజు పౌర్ణమి డేట్ చూసుకొని ఉదయం లేచి రోజు మాదిరిగానే పూజ చేసుకొని సాయంత్రం తర్వాత 6 గంటల తర్వాత తలస్నానం చేసి ముందుగా గణపతిని మనసులో పూజించుకొని తర్వాత పూజ గదిలో కానీ లేదా మీకు వీలున్న ప్రదేశంలో పీట వేసి దానిపై పసుపు కుంకుమ ముగ్గు వేసి ఎరుపు రంగు వస్త్రం పరిచి వస్త్రంపై లలితాదేవి ఫోటో విగ్రహంని ప్రతిష్ఠించాలి. ఉత్తరాభిముఖంగా పూజ చేయాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఖచ్చితంగా ధూపం ఉంచాలి. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టము. అందుకే అమ్మవారి ఫోటోకు ఎరుపు రంగు పువ్వులు అలంకరించి దీపము, ధూపము, అగరబత్తులు వెలిగించి అమ్మవారిని మనసులో తలుచుకొని మీ సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత శ్రీ లలితాదేవియే నమః లేదా శ్రీమాత్రే నమః అని 5, 11 లేదా 21, 51, 108 సార్లు చదువుకోవాలి. తర్వాత అమ్మకి నైవేద్యంగా మీకు అందుబాటులో ఉన్న నైవేద్యం పెట్టవచ్చు. పూజ అనంతరము లలితాదేవి సహస్రనామము 5 లేదా 9 లేదా 3 లేదా 11 మీకు వీలు ఉంటే చదవండి. చదువు రాని వారు ఆడియో ద్వారా వినవచ్చు. పౌర్ణమి రోజు వెన్నెలలో లలితాదేవి పారాయణం చేయడం వల్ల లలితాదేవి కృపకు పాత్రులు కావచ్చు. అమ్మవారికి పూజ అయిపోయినాక తాంబూలంగా పసుపు, కుంకుమ, అరటిపండు, వక్క, జాకెటు, గాజులు ఇలా పౌర్ణమి ఆడుకోవచ్చు. మీరు చెప్పిన సంకల్పం అయిన తర్వాత అమ్మవారికి లాస్ట్ రోజు సంకల్పం చెప్పుకొని పూజ చేసుకున్న తర్వాత 5గురు ముత్తైదులను పిలిచి తాంబూలాలు ఇవ్వండి. మీకు వీలైతే భోజనాలు కూడా పెట్టొచ్చు. మీకు ఎంత పెద్ద సమస్యలున్నా లలితాదేవి సహస్రనామము చదువుకొని ఇలా పౌర్ణమి పూజలు చేసుకుంటే మీ సమస్యలన్నీ ఇట్లే తొలగిపోతాయి. మీరు ముందు అమ్మవారి కృపకు పాత్రులు కండి.